ఓం శాంతి. మురళీ తారీఖు జూన్ పది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, లక్ష్యమును సదా ముందుంచుకుంటే దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు స్వయాన్ని సంభాళించుకోవాలి. అసురీ గుణాలను తొలగించి దైవీ గుణాలను ధారణ చేయాలి. ప్రశ్న: ఆయుష్మాన్ భవ అను వరదానము లభించిన ఆయువు ఎక్కువగా ఉండేందుకు ఏ శ్రమ చేయాలి? జవాబు: దీర్ఘాయువు కొరకు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు శ్రమ చేయండి. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంత సతో ప్రధానంగా అవుతారు. అంతేకాక ఆయువు పెరుగుతుంది, మృత్యు భయం తొలగిపోతుంది. స్మృతి ద్వారా దుఃఖం దూరం అవుతుంది. మీరు పుష్పాలుగా అవుతారు. స్మృతిలోనే గుప్త సంపాదన ఉంది. స్మృతి వలన పాపాలు తొలగిపోతాయి, ఆత్మ తేలికైపోతుంది, ఆయువు పెరుగుతుంది అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు తండ్రి అర్థం చేయిస్తున్నారు మరియు చదివిస్తూ కూడా ఉన్నారు. ఏం అర్థం చేయిస్తున్నారు? మధురమైన పిల్లలు, మీకు ఒకటేమో దీర్ఘాయువు కావాలి. ఎందుకంటే మీ ఆయువు ఒకప్పుడు చాలా ఎక్కువగా ఉండేది. నూట యాభై సంవత్సరాల ఆయువు ఉండేది. ఇప్పుడు అంత దీర్ఘాయువు ఎలా లభిస్తుంది? తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వడం వలన లభిస్తుంది. మీరు సతో ప్రధానంగా ఉన్నప్పుడు మీ ఆయువు చాలా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు మీరు పైకి ఎక్కుతున్నారు. మనము తమో ప్రధానంగా అయినందున మన ఆయువు తగ్గిపోయిందని మీకు తెలుసు. ఆరోగ్యం కూడా బాగుండదు, పూర్తి రోగులుగా అయిపోయారు. ఇది పాత జీవితం, కొత్త జీవితంతో ఇది పోల్చబడుతుంది. ఇప్పుడు తండ్రి మనకు దీర్ఘాయువును తయారు చేసుకునేందుకు యుక్తులు తెలుపుతున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, నన్ను మీరు స్మృతి చేస్తే మొదట ఎంత సతోప్రధానంగా ఉండేవారో, ఎంత దీర్ఘాయువు గలవారిగా ఉండేవారో, ఎంత ఆరోగ్యవంతులుగా ఉండేవారో మళ్ళీ అలాగే అవుతారు. ఆయువు తగ్గిపోయినందున మృత్యుభయం ఉంటుంది. సత్యయుగంలో ఇలా అకస్మాత్తుగా ఎప్పుడూ మరణించరని మీకు గ్యారంటీ లభిస్తుంది.
తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే ఆయువు వృద్ధి చెందుతుంది. అంతేకాక అన్ని దుఃఖాలు దూరమైపోతాయి. ఎలాంటి దుఃఖము ఉండదు. ఇంతకంటే మీకేం కావాలి? ఉన్నత పదవి కూడా కావాలని మీరంటారు. ఇటువంటి పదవి లభించగలదని మీకింతకు ముందు తెలియదు. ఇప్పుడు ఇలా చేయండి అని తండ్రి యుక్తి తెలుపుతున్నారు. లక్ష్యము మీ ఎదుటే ఉంది. మీరు ఇటువంటి అంటే లక్ష్మీనారాయణ పదవి పొందగలరు. అందుకు మీరు ఇక్కడే దైవీ గుణాలు ధారణ చేయాలి. నాలో ఏ అవగుణాలు లేవు కదా అని స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. అవగుణాలు కూడా అనేక రకాలుగా ఉంటాయి. సిగరెట్ కాల్చడం, చీచీ వస్తువులు తినడం, ఇవి కూడా అవగుణాలే. అన్నింటికంటే పెద్ద అవగుణము వికారం. దీనినే చెడు స్వభావం అని అంటారు. తండ్రి అంటున్నారు, మీరు వికారులుగా అయ్యారు. ఇప్పుడు నిర్వికారులుగా అయ్యేందుకు మీకు యుక్తులు తెలుపుతున్నాను. ఇందులో ఈ వికారాలను, అవగుణాలను వదిలేయాలి. ఎప్పుడూ వికారులుగా అవ్వరాదు. ఈ జన్మలో సంస్కరించబడితే ఆ సంస్కారం ఇరవై ఒక్క జన్మల వరకు కొనసాగుతుంది. చాలా ముఖ్యమైన విషయం నిర్వికారులుగా అవ్వడం. జన్మ జన్మాంతరాల భారం ఏదైతే తలపై ఎక్కి ఉందో అది యోగ బలం ద్వారానే దిగిపోతుంది. జన్మ జన్మాంతరాలుగా మనము వికారులుగా అయ్యామని పిల్లలైన మీకు తెలుసు. ఇక మీదట ఎప్పుడూ వికారులుగా అవ్వమని తండ్రితో మనము ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తాము. పతితులుగా అయితే వంద రెట్లు దండన కూడా అనుభవించవలసి వస్తుంది. అంతేకాక పదవి కూడా భ్రష్టమైపోతుందని తండ్రి అంటున్నారు. ఎందుకంటే నిందింపజేశారు కదా, అనగా వికారి మనుషుల వైపుకు వెళ్ళిపోయారు. ఈ విధంగా చాలామంది అటువైపుకు వెళ్ళిపోతారు, అనగా ఓడిపోతారు. ఈ వికారి వ్యాపారం చేయరాదని ఇంతకు ముందు మీకు తెలియదు. కొంతమంది చాలా మంచి పిల్లలు ఉంటారు. మేము బ్రహ్మచర్యమును పాటిస్తామని అంటారు. సన్యాసులను చూచి పవిత్రత మంచిదని భావిస్తారు. పవిత్రత మరియు అపవిత్రత. ప్రపంచంలో అపవిత్రులైతే చాలామంది ఉన్నారు. మల విసర్జనకు వెళ్ళడం కూడా అపవిత్రంగా అవ్వడం.
కనుక వెంటనే స్నానం చేయాలి. అనేక ప్రకారాలైన అపవిత్రత ఉంటుంది. ఎవరికైనా దుఃఖం ఇవ్వడం, పోట్లాడటం, జగడాలాడడం కూడా అపవిత్ర కర్తవ్యాలే. తండ్రి చెప్తున్నారు, జన్మ జన్మాంతరాలుగా మీరు పాపాలు చేశారు. ఆ అలవాట్లన్నీ ఇప్పుడు నిర్మూలించి వేయాలి. ఇప్పుడు మీరు సత్య సత్యమైన మహాన్ ఆత్మలుగా అవ్వాలి. సత్య సత్యమైన మహాత్ములు ఈ లక్ష్మీనారాయణులే. ఇతరులెవ్వరూ ఇక్కడ అలా అవ్వలేరు. ఎందుకంటే అందరూ తమో ప్రధానంగా ఉన్నారు. చాలా గ్లాని కూడా చేస్తారు కదా. వారేం చేస్తున్నారో వారికే తెలియదు. ఒకటి గుప్త పాపాలు, రెండవది ప్రత్యక్ష పాపాలు కూడా జరుగుతాయి. ఇది తమో ప్రధానమైన ప్రపంచం. తండ్రి మనల్ని వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. అందుకే వారిని అందరూ స్మృతి చేస్తారని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు పావనంగా తయారవ్వాలి. అంతేకాక గుణాలు కూడా కావాలి అనే మంచి జ్ఞానం మీకు లభిస్తుంది. దేవతల ముందు మీరు ఏ మహిమనైతే చేస్తూ వచ్చారో ఇప్పుడు మీరు ఈ ఆ విధంగా దేవతల వలె తయారవ్వాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, మీరు ఎంత మధురాతి మధురమైన సుగంధ పుష్పాలుగా ఉండేవారు. తర్వాత మీరే ముళ్ళగా తయారయ్యారు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయండి. స్మృతి ద్వారానే మీ ఆయువు పెరుగుతుంది. పాపాలు కూడా భస్మమైపోతాయి. తలపైనున్న భారము తేలికవుతుంది. మిమ్ములను మీరే సంభాళించుకోవాలి. మీలో ఏ ఏ అవగుణాలున్నాయో వాటిని తొలగించుకోవాలి. ఉదాహరణకి, నీకు అర్హత ఉందా అని నారదుణ్ణి అడిగారు. నారదుడు తనకు అర్హత లేదని తెలుసుకున్నాడు. తండ్రి మిమ్ములను ఉన్నతంగా తయారు చేస్తున్నారు. తండ్రికి మీరు పిల్లలు కదా. ఎవరి తండ్రి అయినా మహారాజుగా ఉంటే నా తండ్రి మహారాజు అని అంటారు కదా. బాబా చాలా సుఖమునిచ్చేవారు. మంచి స్వభావమున్న మహారాజులకు కోపం ఎప్పుడూ రాదు. ఇప్పుడు మెల్లమెల్లగా అందరి కళలు తగ్గిపోతూ వచ్చాయి అని బాబా చెప్తున్నారు. అన్ని అవగుణాలు ప్రవేశిస్తూ వచ్చాయి. కళలు తగ్గిపోతూ వచ్చాయి. తమోగా అయిపోయారు. తమో ప్రధానత కూడా అంత్యానికి చేరుకుంది. ఎంత దుఃఖితులుగా అయిపోయారు. మీరు ఎంతో సహించవలసి వస్తుంది. ఇప్పుడు అవినాశి సర్జన్ ద్వారా మీకు చికిత్స జరుగుతుంది. పంచవికారాలు మిమ్ములను క్షణక్షణము సతాయిస్తాయి అని తండ్రి చెప్తున్నారు.
తండ్రిని స్మృతి చేసే పురుషార్థము ఎంతగా చేస్తారో అంత మాయ మిమ్ములను కింద పడవేసేందుకు ప్రయత్నిస్తుంది. మాయా తుఫాన్లు కదిలించలేనంతగా మీ స్థితి శక్తిశాలిగా ఉండాలి. రావణుడంటే ఏ వస్తువు కాదు, ఏ మనిషి కాదు. పంచవికారాల రూపమైన రావణుడిని మాయా అని అంటారు. అసురి రావణ సాంప్రదాయంలోని వారు. అసలు మీరు ఎవరో గుర్తించనే గుర్తించరు. అసలు వీరు ఎవరు అని అడుగుతారు. ఈ బీకేలు ఏమర్థం చేయిస్తున్నారు అని అడుగుతారు. యథార్థం ఎవ్వరికీ తెలియదు. బీకేలని వీరెందుకు పిలువబడుతున్నారు? బ్రహ్మ ఎవరి సంతానం? ఈ విషయాలు ఎవ్వరికీ తెలియవు. మనం తిరిగి ఇంటికి వెళ్ళాలని ఇప్పుడు మీకు తెలుసు. తండ్రి కూర్చొని పిల్లలైన మీకు ఈ శిక్షణ ఇస్తున్నారు. ఆయుష్మాన్ భవ, ధనవాన్ భవ, మీ కోరికలన్నీ పూర్తి చేస్తారు. వరదానాలు ఇస్తారు. కానీ కేవలం వరదానాలతో ఏ పని జరగదు. శ్రమించాలి. ప్రతి విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. స్వయానికి రాజ్య తిలకం దిద్దుకునేందుకు అధికారిగా అవ్వాలి. తండ్రి అధికారులుగా చేస్తారు. ఇలా ఇలా చెయ్యమని పిల్లలైన మీకు శిక్షణ ఇస్తున్నారు. మొదటి నంబర్ శిక్షణ, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. మనుషులు స్మృతి చేయరు, ఎందుకంటే వారికి తెలియనే తెలియదు. కావున వారి స్మృతి కూడా తప్పే. ఈశ్వరుడు సర్వవ్యాపి అని అంటారు. అలాంటప్పుడు శివబాబాను ఎలా స్మృతి చేస్తారు? శివాలయానికి వెళ్ళి పూజ చేస్తారు. వీరి కర్తవ్యం ఏమిటి అని వారిని అడగండి. వెంటనే భగవంతుడు సర్వవ్యాపి అని అంటారు. దయచూపమని వేడుకుంటారు, పూజిస్తారు. పరమాత్ముడు ఎక్కడున్నారని ఎవరైనా అడిగితే వెంటనే సర్వవ్యాపి అని అంటారు. చిత్రాల ఎదురుగా ఏం చేస్తారు? చిత్రం ఎదురుగా లేనప్పుడు అన్ని కళలు సమాప్తమైపోతాయి. భక్తి మార్గంలో ఎన్నో తప్పులు చేస్తారు. అయినా భక్తి అంటే చాలా ప్రియం. కృష్ణుని కొరకు ఎన్నో నిర్జల ఉపవాసాలు మొదలైనవి చేస్తారు. ఇక్కడ మీరు చదువుకుంటున్నారు. భక్తులు ఏం చేస్తున్నారో చూసి మీకిప్పుడు నవ్వు వస్తుంది. డ్రామానుసారం భక్తి చేస్తూ కిందకే దిగుతూ వచ్చారు. పైకి ఎవ్వరూ ఎక్కలేదు.
ఇప్పుడిది పురుషోత్తమ సంగమయుగం. దీనిని గురించి ఎవ్వరికీ తెలియదు. మీరిప్పుడు పురుషోత్తములుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. టీచర్ విద్యార్థికి సేవకునిగా ఉంటాడు కదా, విద్యార్థులకు సేవ చేస్తారు. టీచర్ గవర్నమెంట్ సర్వెంట్ కదా, కావున విద్యార్థులకు కూడా సేవకుడు. తండ్రి కూడా మీకు నేను సేవ చేస్తాను, మిమ్ములను చదివిస్తాను అని అంటున్నారు. వారు సర్వాత్మలకు తండ్రి. టీచర్గా కూడా అయ్యి సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానాన్ని కూడా వినిపిస్తారు. ఈ జ్ఞానము ఇక ఏ మనుషులలోనూ లేదు, ఎవ్వరూ నేర్పించలేరు. మీరు ఇలా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తారు. ప్రపంచంలో మానవులు ఎంతో తమోప్రధాన బుద్ధి గలవారిగా ఉన్నారు. ఇది చాలా భయంకరమైన ప్రపంచం. ఏ పనులైతే మనుషులు చేయరాదో అవి చేస్తున్నారు. ఎన్నో హత్యలు, దొంగతనాలు, దోపిడీలు మొదలైనవి చేస్తున్నారు. చేయనిదంటూ లేనే లేదు. నూరు శాతం తమోప్రధానంగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ నూరు శాతం సతోప్రధానంగా అవుతున్నారు. అలా అయ్యేందుకు యుక్తి స్మృతి యాత్ర. స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. వెళ్ళి తండ్రితో కలుస్తారు. తండ్రి అయిన భగవంతుడు ఎలా వస్తారో మీకిప్పుడు తెలుసు. ఈ రథంలో వచ్చారు. బ్రహ్మ ద్వారా వినిపిస్తారు. దానిని మీరు ధారణ చేసి ఇతరులకు వినిపిస్తే వారికి కూడా నేరుగా వచ్చి వినాలనిపిస్తుంది. తండ్రి పరివారంలోకి వెళ్ళాలనిపిస్తుంది. ఇక్కడ తండ్రి, తల్లి, పిల్లలు కూడా ఉన్నారు. పరివారంలోకి వచ్చేస్తారు. ఈ ప్రపంచమే అసురీ ప్రపంచం. ఆ అసురీ పరివారంతో విసిగి వ్యాపారాలు మొదలైనవి వదిలి రిఫ్రెష్ అయ్యేందుకు తండ్రి వద్దకు వస్తారు. బ్రాహ్మణులే ఇక్కడ ఉంటారు. కావున ఈ పరివారంలోకి వచ్చి కూర్చుంటారు. ఇంటికి పోతే ఎల్ ఇలాంటి పరివారం అక్కడ ఉండదు. అక్కడ దేహదారులుగా అయిపోతారు. చిక్కు పనుల నుండి మీరు బయటపడి మీరిక్కడకు వస్తారు. ఇప్పుడు తండ్రి దేహ సంబంధాలన్నీ వదిలేయండి, సుగంధభరిత పుష్పాలుగా అవ్వండి అని అంటున్నారు. పుష్పాలలో సుగంధం ఉంటుంది. అందరూ తీసుకొని వాసన చూస్తారు. జిల్లేడు పూలను ఎవ్వరూ తీసుకోరు. అందువలన సుగంధ పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం చెయ్యాలి. అందుకే బాబా కూడా అలా అవ్వాలని ఎప్పుడూ పుష్పాలనే తీసుకొస్తారు. గృహస్థంలో ఉంటూ ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. ఈ దేహ సంబంధీకులందరూ సమాప్తమైపోతారని మీకు తెలుసు.
మీరు ఇక్కడ గుప్తమైన సంపాదన చేస్తున్నారు. మీరు శరీరాలను వదిలేయాలి. సంపాదన చేసి చాలా సంతోషంగా హర్షితముఖులుగా అయ్యి శరీరమును వదలాలి. తిరుగుతూ నడుస్తూ తండ్రినే స్మృతి చేస్తే అలసట ఉండదు. తండ్రి స్మృతిలో అశరీరులుగా అయ్యి ఎంత తిరిగినా ఇక్కడి నుండి కింద అబూ రోడ్ వరకు వెళ్ళినా అలసట ఉండదు. పాపాలు తొలగిపోతాయి, తేలికైపోతారు. పిల్లలైన మీకెంత లాభం కలుగుతుందో ఇతరులెవ్వరూ తెలుసుకోలేరు. ఓ పతిత పావన, వచ్చి పావనంగా చేయమని ప్రపంచంలోని మానవులందరూ పిలుస్తారు. అటువంటి మానవులను మహాత్ములని ఎలా అంటారు? పతితులకు తల వంచి నమస్కారం చేయరాదు. పవిత్రంగా ఉన్నవారి ముందే తల వంచాలి. కన్య వికారిగా అవుతూనే అందరి ముందు తల వంచుతుంది. మళ్ళీ పతిత పావన రండి అని పిలుస్తుంది. అరే పతితులుగా ఎందుకు అవ్వాలి? ఎందుకు పిలవాలి? అందరి శరీరాలు వికారాలతోనే జన్మించాయి కదా. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. ఇప్పుడు మీరు రావణుని నుండి వెలుపలకి వచ్చేశారు. దీనిని పురుషోత్తమ సంగమయుగమని అంటారు. రామరాజ్యంలోకి వెళ్లేందుకు మీరిప్పుడు పురుషార్థం చేస్తున్నారు. సత్యయుగం అంటే రామరాజ్యం. కేవలం త్రేతాయుగమునే రామరాజ్యమని అంటే సూర్యవంశీ లక్ష్మీనారాయణుల రాజ్యమేమైపోతుంది? ఈ జ్ఞానమంతా పిల్లలైన మీకిప్పుడు లభిస్తుంది. కొత్త కొత్త వారు కూడా వస్తారు. వారికి మీరు జ్ఞానమునిస్తారు, అర్హులుగా చేస్తారు. అర్హులైన వారిని అనర్హులుగా తయారు చేసే కొంతమంది సాంగత్యం లభిస్తుంది. తండ్రి పవిత్రంగా చేస్తారు. కావున ఇప్పుడు పతితంగా అవ్వనే అవ్వరాదు. పావనంగా చేసేందుకు తండ్రి వచ్చినప్పుడు మాయ శక్తివంతమై పతితంగా చేసి ఓడిస్తుంది. బాబా రక్షించండి అని పిలుస్తారు. యుద్ధ మైదానంలో చాలామంది మరణిస్తారు. అప్పుడు రక్షిస్తారా? మాయ తుపాకీ గుండు ఈ తుపాకీ గుండు కంటే కూడా చాలా కఠినమైనది. కామవికారపు దెబ్బ తగిలితే పైనుండి కింద పడినట్లు అవుతుంది. సత్యయుగంలో అందరూ పవిత్ర గృహస్థ ధర్మంలో ఉంటారు. వారిని దేవతలు అని అంటారు. తండ్రి ఎలా వచ్చారో, ఎక్కడ ఉంటారో, ఏ విధంగా రాజయోగాన్ని నేర్పిస్తారో ఇప్పుడు మీకు తెలుసు. అర్జునుని రథంపై కూర్చొని జ్ఞానం ఇచ్చినట్లు చూపిస్తారు. మరి వారిని సర్వవ్యాపి అని ఎందుకంటారు? స్వర్గస్థాపన చేసే తండ్రినే మర్చిపోయారు. ఇప్పుడు వారే తన పరిచయాన్ని ఇస్తున్నారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మహాన్ ఆత్మగా అయ్యేందుకు అపవిత్రతతో కూడిన చెడు అలవాట్లన్నీ వదిలేయాలి. దుఃఖం ఇవ్వడం, పోట్లాడడం, జగడాలాడడం ఇవన్నీ మీరు చేయకూడని అపవిత్ర కర్తవ్యాలు. స్వయానికి రాజ్యతిలకం దిద్దుకునేందుకు అధికారిగా చేసుకోవాలి. రెండు, బుద్ధిని అన్ని చిక్కు సమస్యల నుండి, దేహదారుల నుండి తొలగించి సుగంధ భరితమైన పుష్పాలుగా అవ్వాలి. గుప్త సంపాదన జమ చేసుకునేందుకు నడుస్తూ తిరుగుతూ అశరీరిగా ఉండే అభ్యాసం చేయాలి. వరదానము, శుభ చింతన శక్తి ద్వారా ఆత్మలను చింతాముక్తులుగా చేసే శుభచింతక మణిభవ. వివరణ, ఈనాటి ప్రపంచంలో ఆత్మలందరూ చింతామణులుగా ఉన్నారు. ఆ చింతామణులను శుభచింతక మణులైన మీరు మీ శుభచింతన శక్తి ద్వారా పరివర్తన చేయగలరు. ఎలాగైతే సూర్యుని కిరణాలు దూర దూరం వరకు అంధకారాన్ని తొలగిస్తాయో, అలా శుభచింతక మణులైన మీ శుభ సంకల్పాల రూపీ ప్రకాశము లేక కిరణాలు విశ్వంలో నలువైపులా వ్యాపిస్తున్నాయి. అందువలన ఏదో స్పిరిచువల్ లైట్ గుప్త రూపంలో తన కార్యాన్ని చేస్తూ ఉందని వారు భావిస్తారు. ఈ టచింగ్ ఇప్పుడే ప్రారంభమయ్యింది. వెతుకుతూ వెతుకుతూ చివరికి స్థానానికి చేరుకుంటారు. స్లోగన్, బాప్దాదా ఆదేశాన్ని స్పష్టముగా క్యాచ్ చేసేందుకు మనసు బుద్ధి యొక్క లైనును క్లియర్ అంటే స్పష్టంగా ఉంచుకోండి. అచ్చా, ఓం శాంతి.